హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని చుట్టూ ఉన్నటువంటి 400 ఎకరాల భూములకు సంబంధించి అక్కడ చెట్ల నరికివేత, పర్యావరణ ధ్వంసానికి సంబంధించి సుప్రీంకోర్టులో అండ్ అంతకుముందు తెలంగాణ హైకోర్టులో కూడా పిటిషన్లు దాఖలయ్యాయి. ఫస్ట్ దాని మీద తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది, తర్వాత సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు అయితే అక్కడ ఎలాంటి చెట్ల నరకకుండా, విధ్వంసం జరగకుండా తెలంగాణ చీఫ్ సెక్రటరీని మానిటరింగ్ చేయాలి, తానే స్వయాన పర్యవేక్షించాలి. మా ఆదేశాలు ఉల్లంఘిస్తే అక్కడే చెరువు దగ్గర కడుతున్నటువంటి కొత్త జైల్లో చీఫ్ సెక్రటరీ ఉండాల్సి ఉంటుంది అని హైకోర్టు న్యాయమూర్తులు కమెంట్ చేశారు. సరే, ఫైనల్గా హెచ్సియు భూములకు సంబంధించి అది న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే స్టే ఉంది. అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు తీసుకొని వచ్చింది. సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చింది అనగానే ఈరోజు వారాంతపు పలుకులు ఆయన రాసిన వీకెండ్ కమెంట్స్లో న్యాయ వ్యవస్థ తన విశ్వాసాన్ని పెంపొందించే విధంగా పనిచేస్తుందా లేదా అంటూ వాళ్ళు చట్టాలను మాత్రమే సమీక్షించాలా లేదా వ్యక్తిగత అభిప్రాయాలను మాత్రమే, ఆ చట్టాలను సమీక్షించాలా, వ్యక్తిగత అభిప్రాయాలను తీర్పులో జోడించాలా, అక్కడ కొత్తగా కట్టే జైల్లో ఉండాల్సి ఉంటుంది అని చీఫ్ సెక్రటరీని హెచ్చరించడం ఏంటి? న్యాయ వ్యవస్థ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోతుందా? ఈ విధంగా మొత్తం మీద అయితే న్యాయ వ్యవస్థ మీద తాను అంటే ఈ హెచ్సియు భూముల ఎపిసోడ్ని హైలైట్ చేసుకుంటూ తనైతే అసంతృప్తిని వ్యక్తం చేసుకుంటూ బహిరంగంగానే వీకెండ్ కామెంట్స్ రాశారు. అంటే జడ్జీల వ్యక్తిగత అభిప్రాయాలను ఎలా జోడిస్తారు అని ఆయన ప్రధానంగా హైలైట్ చేసింది. చట్టాన్ని సమీక్షించేంతవరకే పరిమితం కాకుండా వాళ్ళ కమెంట్స్ని ఏ విధంగా జోడిస్తారు, ఆ వ్యక్తిగత అభిప్రాయాల తీర్పుల్లో మీరు రాయరు కదా, రాయకుంటే ఎందుకు మాట్లాడతారు అని. సరే, న్యాయ వ్యవస్థ ఇచ్చే తీర్పుల మీద వాళ్ళ అభిప్రాయాల మీద మనం స్పందించకూడదు అని లేదు, భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయకూడదు అని ఏం లేదు, దురుద్దేశాలు ఆపాదించకూడదు అంతే. వాళ్ళ అభిప్రాయాల మీద మనం ఏమి భిన్నాభిప్రాయం వ్యక్తం చేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. సో ఆ కోణంలో ఇప్పుడు మనం తాను రాసినటువంటి వీకెండ్ కామెంట్స్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, మనం ఏమి డిఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే అన్ని వేళలా వీళ్ళ అభిప్రాయం ఇలాగే ఉండదు, ఎందుకు ఉండదు అన్నది పాయింట్. దీంట్లో అయినా మళ్ళీ ఎక్కడ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని లాగకపోతే పాపం ఈయనకు నిద్ర పట్టదు కదా. ఇదంతా ఇట్లా రాసుకుంటూ మరి రిషికొండను బోడిగుండు చేస్తున్నారు అని సుప్రీంకోర్టులో పిటిషన్లు పడ్డప్పుడు అప్పుడు ఇంత వేగంగా హెచ్సియు భూముల వ్యవహారం అంత వేగంగా ఎందుకు స్పందించలేదు అని చెప్పి కూడా రాసుకుంటూ వచ్చారు. సరే, అక్కడ కొన్ని సెంట్ల వ్యవహారానికి లేండి, అది వేగంగా స్పందించకపోతే ఏం నష్టం లేదు. కానీ అమరావతి 30,000 ఎకరాలకు పైగా పచ్చని పొలాలు ధ్వంసం చేస్తూ ఉంటే మరి కోర్టులు ఎందుకు స్పందించలేదని రాస్తే బాగుండేను. అలా రాసినా కూడా బాగుండు. ఇప్పుడు న్యాయమూర్తులు వ్యక్తిగత కమెంట్స్ చేయొచ్చా, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను జోడించచ్చా అని చెప్పి అంటున్నారు. సంతోషం. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు దాదాపు జగన్ గారు 6 మంది జడ్జీల మీద కంప్లైంట్ చేశారు, గుర్తుందా? ఆ 6 మంది జడ్జీల వ్యవహారానికి సంబంధించి వాళ్ళు వ్యక్తిగత అభిప్రాయాలు జోడించడమే కాదు, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ విచ్ఛిన్నం జరుగుతుంది అని చెప్పి ఏకంగా ఒక ఆయన తీర్పులో రాశారు, సంబంధం లేకుండా. అసలు వేసిన పిటిషన్కి ఆయన ఇచ్చిన జడ్జిమెంట్కి సంబంధమే లేకుండా రాజ్యాంగ విచ్ఛిన్నం జరుగుతుంది అని చెప్పి ఒక జడ్జి గారు ఇస్తే వీళ్ళ పత్రికలు ఇంతలా అక్షరాలతో రాశాయి, రాజ్యాంగ విచ్ఛిన్నం తేల్చేసిన హైకోర్టు అది ఇది అని. అరే వేసిన పిటిషన్ ఏంది, ఆయన ఇచ్చిన తీర్పు ఏంది అని. తర్వాత దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్తే ఆ సుప్రీంకోర్టు జడ్జీలు ఈ తీర్పు ఇచ్చిన జడ్జికి మైండ్ పనిచేస్తుందా, ఆ జండు బొమ్మను రాసి పడుకున్నాడా, అతనికి తీర్పిచ్చే ముందే నిద్రపోయిందా, ఆయన మానసిక పరిస్థితి బాగానే ఉందా, పిటిషన్లు ఏంది, ఆయన ఇచ్చిన తీర్పులేంది, ఆయన మానసిక పరిస్థితి బాగున్నట్లు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఆ తీర్పును పక్కన పెట్టారు. మరి అప్పుడు ఇక్కడ జగన్ రాజ్యాంగ విచ్ఛిన్నానికి పాల్పడుతున్నాడని చెప్పి తీర్పిచ్చిన జడ్జి మీద ఆ తర్వాత ఎందుకు బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వార్తలు రాయలేదు? తర్వాత బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వార్తలు ఎందుకు రాయలే? వీళ్ళకి ఎక్కడైనా వ్యతిరేకత కనిపిస్తే చాలు. అట్లాంటివి చాలానే. ఒకసారి విశాఖపట్నంలో జగన్ గారి హయాంలో టీటీడీ జన ఏమంటారు, అక్కడ శాంతి భద్రతల సమస్య వస్తుంది అనుకున్నాడు, ఒక ర్యాలీ లాంటిది ఏర్పాటు చేస్తే ర్యాలీకి అనుమతి లేదు అన్నారు. ర్యాలీకి అనుమతి ఇవ్వలేదు. అనుమతి లేకుండా వెళ్ళాలి అని చంద్రబాబు గారు అనుకున్నప్పుడు చంద్రబాబు గారికి ఒక నోటీస్ ఇచ్చి మీరు వెళ్ళకూడదు సార్ అంటే సరే ఆయన వెళ్ళి ఆగిపోయింది. ఇది జరిగిన 2 రోజుల తర్వాత ఒక టీడీపీ నాయకుడు హైకోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని విచారించిన ఒక జడ్జి డీజీపీని హైకోర్టుకు పిలిపించారు. డీజీపీని హైకోర్టుకు పిలిపించి అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా, what what అని చెప్పి ఫుల్ ఆగ్రహాన్ని ప్రదర్శించారు. అప్పుడు బ్యానర్ హెడ్డింగ్లు. మరి అప్పుడు అనలే, ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, సరే దాన్ని పాటించాలి, అయిపోయింది. 2 రోజుల తర్వాత డీజీపీని పిలిపించి శాంతి భద్రతలు ఉన్నాయని చెప్పి ఒక జడ్జి అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగానే అరే ఇప్పుడు ఈయన రాసినటువంటి పత్రికలోనే జడ్జి మీద ఫోన్ల ట్యాపింగ్ జరుగుతున్నాయంటే ఆయన కథనం రాస్తే దాన్ని హోమ్ సెక్రటరీ ఖండించారు అప్పుడే. దాన్ని పట్టుకుని ఎవరు హైకోర్టులో పిల్లేశారు. మామూలుగా అంటే ఇట్లా పత్రికా కథనాలకు ఆధారాలు ఏమున్నాయని చెప్పి అడుగుతారు జడ్జీలు. అలా అడగకుండా ఒక జడ్జి ఏకంగా ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. సరే, ఇప్పటికీ దానికి ఆధారాలు ఎవరు చూపించింది? ఇవన్నీ వీళ్ళకు అప్పుడు పెద్ద పాజిటివ్ బ్యానర్ హెడ్డింగ్లు అయిపోయాయి. మామూలు బ్యానర్ హెడ్డింగ్లు అయిపోలే. వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడేమో బ్యానర్ హెడ్డింగ్లు, అనుకూలంగా లేకపోతే మాత్రం కింద ఏమంటారు ఎక్కడో ఒక మూల వేసుకుంటూ పోయారు. ఇంకోటి గుర్తుందా, ఒక వైసీపీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పి ఒక పిటిషన్ హైకోర్టులో దాఖలైతే కొందరు అధికారుల తప్పిదం వల్ల అది జరిగింది, వాళ్ళని సస్పెండ్ చేశామని ప్రభుత్వం చెప్పిన తర్వాత కూడా సస్పెండ్ చేసి ఎట్లా ఊరుకుంటారు అని చెప్పి మేము సిబిఐ విచారణకి ఇస్తున్నామన్నారు ఒక జడ్జి. ఇలా అన్న నెక్స్ట్ డేనే చంద్రబాబు నాయుడు గారు కూడా కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించారు అప్పుడని చెప్పి ఇంకో పిల్లు హైకోర్టులో దాఖలైతే ఈ పిల్లు అంతకు ముందు పిల్లు విచారించి ఇప్పుడు ఏం సిబిఐ విచారణ అక్కర్లేదులే అని చెప్పి మళ్ళీ తీర్పిచ్చారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని లేండి. జగన్ గారి హయాంలో జడ్జిలు వ్యక్తిగత అభిప్రాయాలు జోడించినా, జడ్జిలు నిబంధనలు పాటించుకుని రకరకాల తీర్పులు ఇచ్చిన బ్యానర్ హెడ్డింగ్లు ఇంతలో అక్షరాల ఎబ్బో వీళ్ళ ఆనందం అనేది వీళ్ళ అక్షరాల్లో కనిపించేది పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టినప్పుడు. మరి అప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదు ఈ సార్లకు. ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్కి ఇక్కడ చెడ్డ పేరు రాగానే హెచ్సియు భూములకు సంబంధించి న్యాయస్థానాలు పర్యావరణాన్ని ధ్వంసం చేయకూడదని ఇన్వాల్వ్ అవ్వగానే ఇప్పుడే గుర్తొచ్చాయి. ఈ హెచ్సియు భూముల ఇష్యూ జరిగే ఒక 2-3 రోజుల ముందే సుప్రీంకోర్టు చెప్పింది ఒక పర్యావరణ ధ్వంసానికి వేరే కేసుకు సంబంధించి ఇది హత్య కంటే తీవ్రంగా పరిగణించాలి అని. అప్పుడు కూడా వీళ్ళేమి వీకెండ్ కమెంట్స్ లాంటివి రకరకాలు ఎప్పుడు రాయరు. ఇక్కడ వీళ్ళకి అనుకూలమైన వ్యక్తులకు సంబంధించి ఏదైనా వచ్చింది అంటే అప్పుడే వీళ్ళకి చాలా గుర్తు వస్తాయి. వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళను కోర్టులు ఎన్ని రకాలుగా తిట్టినా, సంబంధం లేని తీర్పులు చెప్పినా, సంబంధం లేని మాట్లాడినా, బెంచ్ మీద నుంచి రన్నింగ్ కామెంటరీ వరుస పెట్టి 5 ఏళ్ళు చేసినా, ఆ 5 ఏళ్ళు చేసిండేది వీళ్ళు హైకోర్టు తీర్పులోనే పొందుపరిచేసినట్టు రాసుకుంటూ వచ్చారు. అప్పుడేవి తప్పుగా కనిపించలే. చూసారా, ఇట్లా ఉంటాయి. వీళ్ళకి అనుకూలంగా లేనప్పుడేమో జడ్జి ఏమంటారు జ్యుడిషియరీ మీద చర్చ జరగాలి, వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడేమో అబ్బే అటువంటివి ఏవి వీళ్ళు కోరుకోరు. గొప్ప జర్నలిజమే, గొప్ప జర్నలిస్టులు అయ్యా మీరంతా.